Hindu సాంప్రదాయంలో తులసిని పూజించడం ఒక ఆచారంగా చాలా విశేషంగా భావిస్తారు. తులసి మొక్క చాలా పవిత్రమైనది. ఎందుకంటే దాని మూలంలో సర్వతీర్థాలు, మధ్యలో సర్వదేవతలు మరియు పైన భాగంలో సర్వవేదాలు ఉంటాయని నమ్ముతారు. తులసిని లక్ష్మీ అవతారంగా చూస్తారు. తులసి వివాహానికి సంబంధించిన చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. తులసి మొక్కను కొన్ని సమయాలలో అస్సలు తాకకూడదని చెబుతూ ఉంటారు. సూర్యాస్తమయం తర్వాత తులసిని తాకడం లేదా ఆకులు కోయడం అనేది అసలు చేయకూడదు. ఆదివారం రోజున కూడా తులసిని తాకడం నిషిద్ధం. ఏకాదశి రోజున తులసిని అస్సలు తాకకూడదు. పౌర్ణమి, అమావాస్య రోజుల్లో తులసిని ముట్టుకోకూడదు. సూర్యచంద్ర గ్రహణాల సమయంలో తులసిని తాకకూడదు. అలాగే సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క విశ్రాంతి తీసుకుంటుందని నమ్ముతారు. ఈ సమయంలో దానిని తాకడం వల్ల మొక్కకు ఇబ్బంది కలుగుతుంది. ఈ సమయాల్లో విష్ణువు మరియు లక్ష్మీదేవి తులసి చెట్టు దగ్గర కూర్చొని ఉంటారని ఈ సమయాల్లో తులసిని తాకకూడదని చెబుతారు. అశుభంగా భావిస్తారు. కాబట్టి ఈ సమయాల్లో తులసి మాతను అస్సలు తాకకండి. తులసి మొక్క ఆధ్యాత్మికంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎన్నో విశేషమైన ఫలితాలను అందిస్తుంది. చూశారు కదండి. Please like, share and follow. Thanks for watching friends.